సంగారెడ్డి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. లైవ్ చూద్దాం.
గారికి సుభాష్ గారు వారికి బొకేనిచ్చి సన్మానించాలని తెలియజేస్తా ఉన్నాం.
పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్వౌధైత్ పురుషః ఘ్రామతు శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత మిమతో పురః యత్పురుషేణ అవిచా దేవా యజ్ఞమధన్వతాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిధ కృతాః దేవా చందద్వారం దురాదర్శాం
కొండా సురేఖర్ గారికి ప్రకాష్ గారు సన్మానించాలని కోరుతా ఉన్నాం కోరుతా ఉన్నాం. మిగతా పెద్దలందరూ కూడా మన మంత్రివర్యులకు కూడా కొండా సురేఖ గారు కూడా వారిని మరొకసారి ముఖ్యమంత్రి గారికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారికి రావడం మనందరూ కూడా ఎంతో సంతోషంగా కోరుతూ షబ్బీర్ అలీ గారిని కార్యక్రమానికి
ఓం ఈశ్వరే గో సర్వభూతానాం త్వామివోపప్రయే శ్రియం
నిత్యపుష్టాంగరీషిణీమీశ్వరే గోదర్వ స్వామియోపక్వయే శ్రియం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వార్భుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాదో పుష్పవాం ప్రజా
యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావాభాం పుష్పో పుష్పవాం వృధావాన్ పశువాన్ భవతి చంద్రగో అజః
అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పంత్వగుహసః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవా.
భద్రం భక్షే మాక్షభిర్యజత్రాః
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యో. ఓం ఈశమంగళం జగదీశ మంగళం ఈశమంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్ను
జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్ను
మరి రాహుల్ శంకర్ గారు ముఖ్యమంత్రి గారిని సన్మానించాలని కోరుతా ఉన్నాం.
ఏతావానస్య మహిమా అథో జ్యాయాగుష్ఠ పురుష.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువంతేజో బృహస్పతిః ధ్రువంధ ఇంద్ర
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి, విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై జై.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ, మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై. మహాత్మా బసవే.
విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములు, అదేవిధంగా బసవన్న భక్తులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు. ఈనాడు మనమందరం కలిసి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ ఒక స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని అందించే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన పాదయాత్రలో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ప్రతిరోజు ప్రజలను కలుస్తూ మమేకమవుతూ ప్రతి సందర్భంలో బసవన్న ఇచ్చిన సూచనలు, బసవేశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను వారు ఆ కాలంలోనే సామాజిక న్యాయం చేసి వివిధ సామాజిక వర్గాలకు చట్టసభలలో ప్రజా నిర్ణయాలలో ఏ విధంగా భాగస్వామ్యం కల్పించిండో వారిని స్ఫూర్తిగా తీసుకొని జనగణనలో కులగణన చెయ్యాలి, ఇది బసవేశ్వరుడి సందేశం అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈరోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈరోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి వర్ధ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరూ కూడా అక్కడ బహిరంగ సభకు వస్తే మిగతా అన్ని అంశాలను అక్కడ మనం మాట్లాడుకుందామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
జై. జై. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి, మహాత్మా బసవేశ్వర మహారాజ్ की
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి
జై. మహాత్మా బసవేశ్వర మహారాజ్ की జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువంధ ఇంద్ర
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
జై. జై. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ की మహాత్మా బసవేశ్వర మహారాజ్ की
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై. మహాత్మా బసవేశ్వర మహారాజ్ की జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః.
సంగారెడ్డి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. లైవ్ చూద్దాం.
ఇక్కడ వందల కోట్ల రూపాయల నిర్మాణ కార్యక్రమాలకు శంకుస్థాపన జరుగుతోంది. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మన జిల్లా మంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, ఇంకా వారితో పాటు జిల్లా కలెక్టర్ గారు, సీనియర్ అధికారులందరూ పాల్గొంటున్నారు. ప్రజా ప్రతినిధులు, ఆనరబుల్ ఎంపీ సభాధ్యక్షులు సురేష్ షెట్కర్ గారు పాల్గొంటున్నారు. టీజీఐఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు మనకు కనిపిస్తున్నారు. టీజీఐఐసి తరఫున కూడా చేపడుతున్న కార్యక్రమాల్ని ఆనరబుల్ సీఎం ఇప్పుడే శిలా ఫలకాల్ని, నామ ఫలకాల్ని ఆవిష్కరిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. మరి సీఎం గారు స్టేజ్ మీదకి రాగానే ప్రేమతో, ఆదరంతో, ఆప్యాయతతో చేతులు ఊపుతారు. అప్పుడు మనం కూడా అంతే ఆనందంతో వారికి స్వాగతం పలకాలి. జ్యోతి వెలిగించిన తర్వాత అందరం లేచి నిలబడి తెలంగాణ పాట పాడాలి. అందరూ సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇందిరా మహిళా శక్తి స్వయం సహాయ సంఘాలు డిఆర్డిఏ తరఫున పల్లెల్లో, మెప్మా తరఫున పట్టణాల్లో. అమ్మ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, ఉన్నంత మన చెల్లెళ్ళు అక్కలే కదా. ఆడోళ్ళు చప్పట్లు కొట్టినా చాలు ముఖ్యమంత్రి గారికి వినిపిస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టరు ఒకసారి. వాళ్ళందరూ మన చెల్లెళ్ళు, మన అక్కలే కదా. Thank you.
ఎంటర్ప్రీనర్స్గా, పారిశ్రామికవేత్తలుగా మహిళల్ని మార్చాలి. మహిళల పైసలతోటి బస్సులు కొని ఆర్టీసీ కిరాయికిస్తున్నారు సీఎం గారు. మహిళలు Indian Oil Corporation, Bharat Petroleum, H P C L లాంటి ఆయిల్ కంపెనీలతోటి టైఅప్ చేసి ప్రభుత్వం మహిళలతోటి పెట్రోల్ పంపులు పెట్టిస్తుంది. అదిగో చూడండి, వారికి ప్రశంసా పత్రంలాగా ఇచ్చారు సీఎం గారు. పల్లెల్లో ఉన్న తల్లులు వారి వారి రంగాల్లో ఎలా గ్రామీణాభివృద్ధి సంస్థ అంటే గ్రామం అభివృద్ధి అవుతుంది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. మనిషి అభివృద్ధి అయితేనే కదా ఊరు అభివృద్ధి అయ్యేది. ఊరు అభివృద్ధి అయితే దేశం అభివృద్ధి అవుతుంది, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని ఆనరబుల్ సీఎం అదిగో ఒకరొక్కరి దగ్గరకు వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుంటూ ప్రోత్సాహం అందించుకుంటూ వస్తున్నారు. ఎంతో ప్రేమతో ముఖ్యమంత్రి గారికి కానుకలు కూడా ఇస్తున్నారు మన చెల్లెమ్మలు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ, అదేమో గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లాకు ఎన్ఐఏ అధికారులు వచ్చారు. తాడిగడపలో అర్ధరాత్రి సోదాలు నిర్వహించారు. ఎన్ఐఏ అధికారులతో పాటు సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు దాడులు నిర్వహించిన అక్కడి నుంచి విజయవాడ పోలీసులు ఆరుగురు బంగ్లాదేశ్ యువకులను అరెస్టు చేశారు. మరి ఆ యువకులను విచారిస్తున్నారు ప్రస్తుతం పోలీసులు. రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లాకు ఎన్ఐఏ అధికారులు తాడిగడపలో అర్ధరాత్రి సోదాలు చేశారు. ఎన్ఐఏ అధికారులతో పాటు సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. దాడులు నిర్వహించారు. దాడుల తర్వాత విజయవాడ పోలీసులు ఆరుగురిని బంగ్లాదేశ్ యువకులను అరెస్టు చేశారు. ఆ యువకులను విచారిస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్ పోలీసులు.
కృష్ణా జిల్లా తాడిగడపకు ఎన్ఐఏ అధికారులు చేరుకున్నారు. అర్ధరాత్రి సోదాలు నిర్వహించారు. ఎన్ఐఏ అధికారులతో పాటు సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఉంది. విజయవాడ పోలీసులు దాడులు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా ఆరుగురు బంగ్లాదేశ్ యువకులు అరెస్ట్ చేశారు. ఇక ప్రస్తుతం యువకుల్ని రహస్య ప్రదేశంలో విచారిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అయినా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉగ్ర కదలికల నేపథ్యంలో ఇటు విజయవాడను కూడా, విజయవాడతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాలు కూడా అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం అయ్యారని చెప్పొచ్చు. పహల్గాం దాడి తర్వాత కూడా విజయవాడ విజయవాడలోని అనేక ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు చేపడతా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా నిన్న అర్ధరాత్రి, గురువారం అర్ధరాత్రి ఎన్ఐఏ ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు, అలాగే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి కొందరు అధికారులు, అట్లాగే విజయవాడ పోలీసులు మొత్తం కూడా సంయుక్తంగా అనుమానిత ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్నిటిని కృష్ణా జిల్లాలో వీళ్ళు ప్రత్యేకంగా దాడి చేయడం జరిగింది. దీని దాడిలో భాగంగా గత కొంతకాలంగా ఈ బంగ్లాదేశ్ లోని మయన్మార్ కి సంబంధించినటువంటి కొంతమంది యువకులు ఇక్కడ అనాథరైజ్డ్ గా ఉంటున్నట్లు పోలీసులకు సమాచారం వచ్చింది. అట్లాగే ఎన్ఐఏ నేషనల్ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించి ముందుగా సమాచారం రావడంతో వీళ్ళు విజయవాడ పోలీసులను అప్రమత్తం చేశారు. అట్లాగే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా నేను కూడా అప్రమత్తం చేసి మొత్తం మూడు విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు, సిబ్బంది కూడా గురువారం అర్ధరాత్రి ఏదైతే కృష్ణా జిల్లాలో పెనమలూరు నియోజకవర్గంలోని తాడిగడప ప్రాంతంలో ఈ కొంతమంది ఆ విదేశీయులకు సంబంధించిన బంగ్లాదేశ్ కు సంబంధించినటువంటి కొంతమందిని అన్నోన్ పర్సన్స్ ని వీళ్ళు ఐడెంటి ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ లో భాగంగా వీళ్ళు గత కొంతకాలంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి డైరీ డైరీ ఫామ్ లో వీళ్ళు పనిచేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరినీ కూడా అనుమానిత అనుమానితులుగా భావిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసు అలాగే ఎన్ఐఏ అధికారులు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎంతకాలం నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఇక్కడికి ఎవరి ద్వారా వచ్చారు అనే కోణంలో కూడా పోలీసులు ప్రస్తుతానికి అధికారులు అట్లాగే విజయవాడ పోలీసులు కూడా ప్రత్యేక సీక్రెట్ ప్లేస్ లో వెళ్ళి విచారిస్తున్నట్లు తెలుస్తా ఉంది. అయితే రీసెంట్ గా ఈ బంగ్లాదేశ్ లో నెలకొన్నటువంటి అట్లాగే ఈ విజయనగరం జిల్లాలో ఇప్పుడు కలకలం రేపుతున్నటువంటి ఈ ఉగ్రదాడుల పేలుళ్లకు సంబంధించినటువంటి ఇష్యూతో వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా, లేకుంటే వీళ్ళు ఎప్పటి నుంచి నిజంగానే వీళ్ళు పనిచేసుకోవడం కోసం ఇక్కడికి వచ్చారా, లేదనుకుంటే వీళ్ళ వెనకాల వీళ్ళు ఎంతమంది ఏంటంటే పోలీసులు కూడా మొత్తం దాదాపు అంటే ఫస్ట్ ఆరుగురిని అదుపులో తీసుకున్నట్లు చెప్తా ఉన్నారు. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం చూసుకుంటే దాదాపుగా సుమారు ఒక పదిహేను మంది వరకు ఈ బంగ్లాదేశ్ సంబంధించినటువంటి యువకులను పోలీసు పోలీసులు ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. ప్రస్తుతానికైతే ఈ వీళ్లలో ఒక వ్యక్తికి సంబంధించి పూర్తిగా అంటే ఒక ఈ పదిహేను మందిని అదుపులోకి తీసుకున్నటువంటి ఎన్ఐఏ అధికారులు అట్లాగే పోలీసు విజయవాడ పోలీసు యంత్రాంగం కూడా విచారణ చేపట్టిన తర్వాత ఒక వ్యక్తిపై అనుమానాలు ఉన్నట్లు భావిస్తా ఉన్నారు. అయితే ఇది కేవలం ఆరోపణల కిందే చెప్తున్నారు కానీ అఫీషియల్ గా దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కూడా బయటికి ఎన్ఐఏ అధికారులు కానీ అట్లాగే విజయవాడ పోలీసులు కానీ బయటికి చెప్పడం జరగలేదు.
Right
ప్రస్తుతం అయితే వీళ్ళందరూ కూడా ఎన్ఐఏ అధికారులు పోలీసుల అదుపులో ఉన్నట్లు తెలుస్తా ఉంది.
right Srinivas, thank you for the update. Yes, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డిపై B R S working president K T R Twitter వేదికగా మండిపడ్డారు. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు పెట్టడంతో సీఎం అవినీతి బండారం మొత్తం బయటపడిందని అన్నారు కేటీఆర్. యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇప్పిస్తారని రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టాడని ఈడీ నమోదు చేసిన ఛార్జిషీట్తో సీఎం అవినీతి వెలుగులోకి వచ్చిందని అన్నారు. అధికారం కోసం ముఖ్యమంత్రి కాకముందే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు వందల కోట్లు కట్టబెట్టిన వ్యవహారం కుండబద్దలు కొట్టినట్లయిందని అన్నారు కేటీఆర్. దివ్యమైన తెలంగాణని దివాళా తీసి వేల కోట్లు కొల్లగొట్టడం వల్లే ఈడీ కేసులో రేవంత్ రెడ్డి అడ్డంగా ఇరుక్కుపోయారని కేటీఆర్ ట్వీట్లో పేర్కొన్నారు.